ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనములు. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్టు నీ తల్లిని తండ్రిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలో మొదటిది. భూమి మీద దీర్ఘాయుష్మంతులముగా ఉండాలంటే తండ్రిని తల్లిని సన్మానించినట్లయితే, ప్రతి విషయంలోనూ తల్లిదండ్రుల మాట విన్నట్లయితే మనము భూమి మీద దీర్ఘాయుష్మంతులముగా అవుతాము. నేటి దినములలో తల్లిదండ్రులను సన్మానించాల్సిన పరిస్థితిలో అవమానించేవారు ఉన్నారు. ఆ తల్లిదండ్రులు నవమాసములు మోసి ఆ బాధను ఆనందంతో భరించి ఆ పిల్లలు పెద్దయ్యేంత వరకు వారికి ఏ ఇబ్బంది రాకుండా కంటికి కనుపాప వలె చూచుకున్నారు. అదే పిల్లలు తమ తల్లిదండ్రులను కంటి కనుపాప వలె చూసుకునే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. చందమామ రావే అంటూ చంకన ఎత్తుకొని గోరు ముద్దలు పెట్టిన ఆ తల్లిదండ్రులకు కనీసం ఒక ముద్ద వేయలేనంత పరిస్థితి ఉంది ఈ రోజుల్లో. ఎన్నిసార్లు అయినా పిలిస్తే విసుక్కునని తల్లిదండ్రులను ఈ రోజుల్లో ఆ తల్లిదండ్రులకు విసుగు పుట్టిస్తున్నారు. తల్లిదండ్రులు నవమాసములు ఆ పిల్లలను పెంచి వారు భారము కాదు బాధ్యత అని ఆ తల్లిదండ్రులు వారిని భారంగా కాకుండా బాధ్యతగా పెంచితే, ఈ రోజుల్లో ఆ పిల్లలే తల్లిదండ్రులను భారంగా భావించి వృద్ధాశ్రమంలో వేస్తున్నారు. కన్న తల్లిదండ్రులను బాధ్యతగా చూసుకోవాల్సిన పిల్లలే బాధ్యత రహితులుగా, బాధ్యత లేనివారుగా మారిపోతున్నారు. చివరికి మానవత్వం కూడా మట్టిలో కలిసిపోతుంది. ఆస్తుల కోసం కన్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వేస్తున్నారు. మరి కొంతమంది ఆస్తుల కోసం చంపుతున్నారు, బస్టాండులో వదిలి వేస్తున్నారు, తల్లిదండ్రులనే బిస్సమా భిక్షాటనగా చేస్తున్నారు. ఈ రోజుల్లో తరం పిల్లలకు చిన్న దెబ్బ తగిలితే బాధపడే ఆ తల్లిదండ్రులకు ఎన్నో దెబ్బ తగిలి ఉంటాయేమో ఆలోచించాలి. తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవునని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ప్రియమైన పిల్లలారా, మీ తల్లిదండ్రులను ప్రేమించి దీర్ఘాయుష్మంతులు అవ్వండి. చివరిగా ఒక్క మాట, తల్లిదండ్రులు అంటే భారం కాదు, బాధ్యత బాధ్యత బాధ్యత.